మదర్ డైరీ అప్పులు 32 కోట్లు అనమాట. ఇప్పుడు ఇది నెలకి 45 లక్షల రూపాయలు వడ్డీ చెల్లిస్తుంది అనమాట మదర్ డైరీ. ఇప్పుడు మదర్ డైరీని ఏ విధంగా ఉద్ధరించాలి అంటే, ఇప్పుడు ఈ మదర్ డైరీ అనేది ఎలా ఉన్నదంటే, గతంలోనే ఈ మదర్ డైరీ లాభాల్లోనే ఉండేది. గతంలోనే 2014, 2015లో లాభాల్లో ఉండేది. కానీ ఈ నకిరేకల్లు, చిట్యాల, చండూరులోని ఈ డైరీకి స్థిరాస్తులు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ మొత్తంగా ఈ మదర్ డైరీని మనం మళ్ళీ లాభాల బాటలో తేవాలన్నమాట. ప్రస్తుతం 32 లక్షల కోట్లు, 32 కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంది, రుణాల్లో ఉంది. 45 లక్షలు వడ్డీ కింద చెల్లిస్తుంది ప్రతి సంవత్సరం. రైతులకి బాకీలు 22 కోట్ల రూపాయలు రైతులు బాకీ పడ్డదన్నమాట. డైరీలోని 300 మంది ఉద్యోగులు కావాల్సి ఉండగా 570 మంది ఉద్యోగస్తులు ఉన్నారని, వీళ్ళ వల్ల నెలకి 1,80,00,000 రూపాయలు బాధ పడుతుందని ఈ మధుసూదన్ రెడ్డి అన్న ఆయన చెప్తున్నారు. మదర్ డైరీ యొక్క చైర్మన్ చెప్తున్నారు అనమాట. ఇప్పుడు వడ్డీల కింద నెలకి 45 లక్షలు చెల్లిస్తున్నాం, అందుకని వాళ్ళు అప్పుల పాలు అయిపోయామని చెప్తున్నారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే, డైరీ నష్టాల్లో కోరడానికి పాలకవర్గం బాధ్యత వహించాలని, డిస్ట్రిబ్యూటర్ లాభాలు చేకూర్చాలని నిర్ణయం తీసుకోరాదని, నష్టాల కారణం తెలుసుకోవాలని, స్థిరాస్తులు అమ్మకుండా నష్ట నివారణ చర్యలు చేయాలని, 10 రోజులకు ఒకసారి పాడి రైతులు డబ్బులు చెల్లించాలని మన వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇవన్నీ చేయాలంటే నష్టాన్ని గట్టించేందుకు మన దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే, ప్రస్తుతం గతంలో ఏం చేశారంటే ఢిల్లీతో టచింగ్లో ఉండేది అనమాట. ఢిల్లీకి మదర్ డైరీ కాంట్రాక్ట్ రద్దు అయిన తర్వాత నష్టాలు పెరిగిపోయాయి అనమాట. ఇది గ్రహించాలి. ఇప్పుడు మదర్ డైరీని స్థిరాస్తులు అమ్మితే నష్టాలను బయటపడవచ్చు. హయత్ నగరు, నల్గొండ, రంగారెడ్డి పాల ఉత్పత్తి సహకార సంఘం అన్నమాట ఇది. అంటే హయత్ నగరు, నల్గొండ, రంగారెడ్డి పాల ఉత్పత్తుల పరస్పర సహాయ సహకార యూనియనే ఈ మదర్ డైరీ అనమాట. ఇది 26 సంవత్సరాల వరకు సర్వసభ్య సమావేశం జరుగుతుంది. స్థిరాస్తులు అమ్మితే మనం డైరీని కాపాడొచ్చని, రైతు సంఘాల సహకారం అనుమతి కావాలని అంటున్నారన్నమాట. ఇప్పుడు నకిరేకల్, చిట్టూలు, చిట్యాల ప్రాంతంలో కూడా వీటికి ఆస్తులు ఉన్నాయి. అలాగే ఇక్కడ 300 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. కానీ 300 కన్నా ఇప్పుడు 570 మంది ఉద్యోగస్తులు పెరిగిపోయారు. ఇవన్నీ జరిగిపోయినా సరే ఇప్పుడు కొందరు రైతుల ఆస్తులు అమ్మకుండా ప్రభుత్వం నుంచి ప్రత్యేక గ్రాంట్లు తీసుకుని డైరీని నడపాలని అనుకుంటున్నారు. ఆస్తులు విక్రయిస్తే న్యాయ పోరాటానికి సిద్ధమని కొంతమంది చెప్తున్నారు. 10 ఏళ్ళుగా డైరీ నష్టాలు వస్తుంటే పాలకవర్గం ఏం చేస్తుందని కొంతమంది అంటున్నారు. ఆస్తులు అమ్మిన డైరీ లాభాలు రాకపోతే ఎవరు బాధ్యత వహిస్తారని అంటున్నారు అనమాట. వీటన్నిటికీ ప్రాబ్లం ఉన్న సొల్యూషన్ ఏంటంటే IDF, Indian development force కానీ ఏర్పడితే ఈ డైరీకి వచ్చిన వస్తువులు ఉత్పత్తులన్నింటినీ IDF కొనుగోలు చేసి దీని లాభాలు తెస్తారన్నమాట. ప్రస్తుతం ఈ IDF దీనికి ఈ మదర్ డైరీకి చిట్యాల, మిర్యాలగూడలోని ఆస్తులు దాదాపుగా 55 కోట్లు విలువ చేసే ఆస్తులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ ఆస్తులు నష్టాలు గట్టెక్కించిన డైరీ ఆస్తులు విక్రయించాలని గతంలో సర్వసభ్య సమావేశంలో తీర్మానం కూడా చేశారు. పాడి రైతుల అనుమతుల కోసం మరోసారి సర్వసభ్య అంశం పెట్టి ఇష్టం ఉన్న రిజిస్టర్లో సంతకం చేయాలని డైరీ ఆస్తులు అంటే ప్రస్తుతం డైరీ ఆస్తులు బ్యాంకులు జప్తు చేస్తే తక్కువ ధరకే అమ్మేస్తారన్నమాట. అలా కాకుండా రైతులకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆస్తులని బ్యాంకులు జప్తు చేస్తే అమ్మేస్తే రైతులకి నష్టం. అందుకని బహిరంగ మార్కెట్లో ఆస్తులను విక్రయించి అధిక ధరకు అమ్మించి దాంతో అప్పులు చెల్లించి మిగతా సొమ్ముతో డైరీని నడిపిస్తే మేలు అనమాట. ప్రస్తుతం 32 కోట్ల అప్పులు ఉన్నాయి. ఆస్తులు 55 కోట్ల వరకు ఇంచుమించుగా ఆస్తులు ఉన్నాయి. 55 కోట్ల ఆస్తులని బహిరంగ మార్కెట్లో అమ్మేసి దాదాపుగా ఈ సొంతలో వచ్చిన డబ్బులతోటి ఇంకా డైరీని డెవలప్ చేయాలన్నమాట. అది ఏ విధంగా అనేది Idf ఇంకో ప్లాన్ ప్రకారం డెవలప్ చేయాలన్నమాట. అది మదర్ అందరినీ కూర్చొని చర్చించి IDF Indian development force కానీ ఏర్పడితే ఇలాంటి డైరీలు అప్పులు లేకుండాను, ఎందుకంటే ప్రస్తుతం మనం భారతదేశంలోని అందరూ 90% కలుషితమైన పాలు తాగుతున్నారు. ఇలాంటి డైరీలని మనం మూసుకున్నాం అనుకో ఇంకా ప్రపంచానికి మన భారతదేశానికి ఎంత నష్టం అనమాట. ఇలాంటి డైరీలు డెవలప్ అవ్వాలి కానీ ముయ్యకూడదు. అందుకనే దీనికి ఇలాంటి డైరీలను డెవలప్ చేయాలి. సహకార సంఘంలో ఉన్న రైతులకి అందరికీ మేలు జరిగేటట్లు చూడాలి. అప్పుడే ఇప్పుడు నెలకి 45 లక్షల రూపాయలు వడ్డీ చెల్లిస్తున్నారు. అలాంటి వడ్డీ భారాలు పడకుండా చూడాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.